మిరపకాయలు రెండు మిరపకాయలు.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని అయితే మేమైతే అనుకుంటాము.
మేము కూడా ఉండాలి అందులో.
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకేనా? ఇవాళ తిండి పోటు వచ్చేసి అయితే బగారా రైస్.
బాగారా రైస్ ఎవరికి ఇష్టమైన కూర వాళ్ళు పెట్టుకున్నాం ఈరోజు.
చూడండి, ఒకటే కూర కాకుండా ఎవరికి ఇష్టమైంది వాళ్ళది, ఎవరు తినేది వాళ్ళైతే పెట్టుకున్నాము.
ఎవరు తినేది వాళ్ళు పెట్టుకున్నాం. నాదైతే గోంగూర చికెను.
గోంగూర చికెన్ సండే, ఇవాళ సండే స్పెషల్ అయితే గోంగూర చికెన్. ఆయన ఆయనే వండుకున్నాడు, నేను వండలేదు, ఆయనే వండుకున్నాడు.
నీది? నీ నేనే వండుకున్నా మరి, నువ్వు వండుకున్నావు అని చెప్పకు.
నాది వచ్చేసి అయితే ఉల్లాకు, ఉల్లిపొర అంటారు కదా, ఉల్లాకును టమాటా.
టమాటా
నాకు ఇష్టం ఇది, నాకు ఇష్టం కాబట్టి నేను వండుకున్నా సండే అని.
నాకు ఇష్టం ఇది, అంటే ఇది ఒక సండే అనే ఇష్టం, రోజు కాదు.
అది ఒట్టి చికెన్ ఎప్పుడు తినడు, ఎక్కువనైతే తినడు ఆయనే. ఇవాళ గోంగూర చికెన్ అని ఇష్టం అని అయితే ఇవాళ తనే వండుకున్నాడు, ఇష్టంగా ఇష్టంగా వండుకున్నాడు
నే నేనే వండుకున్నా. ఇక పువ్వులు వేసిన, ఆకులు వేసిన, కాయలు వేసిన, పట్ట వేసిన, అన్నీ వేసిన.
అన్ని. ఓకే, ఇగో నిమ్మకాయను ఆ ఉల్లిగడ్డలు అయితే ఆయనకు, నీకు బగారులకు.
నీకైతే ఏం లేదుగా.
ఇక నా అంటే లాస్ట్కు ఇద్దరం తిన్నాక కూర ఎవరిది వాళ్ళే వేసుకున్నాము. అన్నం అయితే మొత్తం అయిపోవాలి.
ఓడిపోయిన వాళ్ళ పనిష్మెంట్ అయితే మాత్రం రెండు మిర్చి, రెండు ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డ కడిగేసి పెట్టినాం. ఇదేంటంటే ఎవరు ఓడిపోతే వాళ్ళు, ఈ ఓడిపోయిన వాళ్ళైతే ఈ రెండు మిరపకాయలు, పచ్చిమిర్చి ఇవి చూడండి, ఇక ఇవి రెండు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి రెండు, ఈ రెండు ఉల్లిగడ్డలు.
అవి తినాలి.
ఎందుకంటే డైరెక్ట్ అవి తినలేం కాబట్టి ఇవి రెండు ఉల్లిగడ్డలు కడిగేసి పెట్టాను. ఇవి రెండు ఓడిపోయిన వాళ్లకు.
ఇక కానీ మరి
తర్వాత లాస్ట్కి ఈ అన్నం అంతా తిన్నాక చూడు, అన్నం అంతా తిన్నాక అరటిపండు, చెరొకటి అరటిపండు కూడా తినాలి. అన్నం అయిపోవాలి, అరటిపండు కూడా అయిపోవాలి. ఓకేనా? అన్నం అయిపోగానే అరటిపండు తినాలి.
ఓకే, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం. ఓకే, ఆగు, నాకు అన్ని రెడీలు ఉన్నాయా చూసుకోవాలి కదా.
అయ్యో, యుద్ధానికి పోయేటప్పుడు అన్ని చదువుకోవా? కానీ మరి three two one go.
అంతేగా. One go.
నా బొక్కలు నవ్వుల అలా అవుతట్టున్నాయి కానీ నీదో వచ్చి టమాటా కూరేనే.
ఇలా చెత్త చెదర నువ్వు నీదో బొక్కలు తినుడు, అది నీ ఇష్టం, నాదైతే ఏం లేదు.
నాకు బొక్కలు నవ్వులాలి ఎట్లా మరి చూద్దాం.
బగారా రైసులకు టమాటా కూర అయితే వండుకున్నా, ఎలా ఉంటుందో. టమాటా ఉల్లాకు,
ఉల్లాకు
ఉల్లిపొర అని కూడా అంటారు. బాగుంది నా కూర కూడా చాలా బాగుంది.
బాగానే ఉంటుంది, నీకు ఇష్టమైన కూర కదా.
అంతే మరి ఎవరికి ఇష్టమైంది వాళ్ళు వండుకుంటే బాగానే ఉంటుంది, ఎవరి వాళ్ళకే నచ్చుతుంది.
పోతా బొంబాయికి పోతా, పోతా బొంబాయికి పోతా.
అంటే రివర్స్ అన్నట్టు నువ్వు పాడేది. నువ్వు తిన్నప్పుడల్లా ముక్క కడుతుంది.
ముక్కుల దూది పెట్టుకోవాలి. ఎందుకట రాజు గుర్రం మూతికి గుడ్డ కట్టిండట.
ఎందుకో తినకుంటానా?
అది రథం వేసుకొని పోతా అంటే అప్పుడు గుర్రం మూతికి గుడ్డ గుడ్డ కట్టిండట. ఎందుకు రాజా గుర్రం మూతికి గుడ్డ కట్టినావని రథం నడిపేటోడు అడిగితే, దుర్సాన్ని విత్తింది మరి పోతా అంటే అందరికీ చెప్పగలని గుర్రం మూతికి గుడ్డ కట్టింది. దొరసాని విత్తాన్ని విన్నదట గుర్రం. ఎక్కడ చెప్తుందో గుర్రం జనాలకని
అంటే ఎవరికి చెప్పకుండా
వీడే చెప్తాను అందరికి. గుర్రం చెప్తుందా మరి?
చెప్పదు. అంటే గుర్రమూతికి గుడ్డెందుకు కట్టినామని చెప్పుకుంటూ పోతాండే ఇక.
ఎవరు అడిగితే వాళ్ళకి, అయ్యో రాజా గుర్రం మూతికి గుడ్డ ఎందుకు కట్టినా అంటే దొరసాని విత్తింది, గుర్రం విన్నది, మరి అందరికీ చెప్పగలని గుర్రం మూతికి గుడ్డ కట్టినా. అట్లా
రాజు రాజు రాజువారు రాజే బయట పెట్టిండు అన్నట్టు అన్ని.
వాళ్ళ దొంగతనం ఆయన బయట బయట పెట్టుకున్నాడు. నాసుంటోడు.
బాగా రెత్త ఆకులు గీకులు పువ్వులు కాయలు ఇవే వస్తాయి అన్ని. ఇవి చూడండి. అమ్మ కడుపు నిండా తిండి కదా, మళ్ళీ ఇప్పుడు ఏ నెల రోజులకు తింటాడు చికెన్.
నేను తినదా చికెన్ ఎక్కువ? అది వాని కొరకని తెచ్చుడైంది.
అది మా అబ్బాయి కోసం ఎక్కువ, మేమైతే ఎక్కువ నాన్ వెజ్ తినలేము.
పప్పుచారు అయితేనే బాగుంటుంది.
ఏమన్నా స్ప్రైట్ తెచ్చుకుంటే అయిపోగానే. శ్రీదేవి అదన మిర్చీలు ఎప్పుడు పెట్టుకుంటా అని అడుగుతుంది.
నువ్వు చెప్తలేవా?
పెట్టుకోవాలా మిర్చీలు కూడా పెట్టుకుంటాం. మిర్చీలు స్వీటు అవి కూడా ఒక రోజు అవుతుంది.
స్వీట్ స్వీట్కు నేను ఉండ.
కొడుకుని పెట్టుకోవాలి స్వీటు. అమ్మ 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 మిషన్ ఫాస్ట్ ఫాస్ట్గా పోతుంది.
విన్నర్. మసాలా ఘాటు ఉన్నాయి.
కూర అయిపోయింది.
ఏదో పోటీ పడి తింటాం కానీ
నీళ్ళు ఎత్తానే కళ్ళకు అది చెయ్యాలి పడుతుంది. దేవుడా,
నేనే విన్నర్.
అది పని లేదు ఇంకా.
మర్చిపోయినా.
నేను అనుకుంటుంటే ఇప్పుడు అరటి పండు దెబ్బ దెబ్బ తింటే నేనే విన్నా ఇది. నువ్వు
అరటి పండు సమర్పయామి. ఎప్పుడంటాను అని బర్రె లెక్క.
ఉంది
ఉందిలే మంచి రోజు ముందా ముందరా.
ఆ మిరపకాయలు నీ చేత తినిపిద్దాం అనుకుని అలా
మొన్న నువ్వు ఓడిపోయినా నేను ఉల్లిగడ్డ ఎల్లిగడ్డలు తిన్నా.
అంటే త్యాగం చేసినావు అన్నట్టు నా కోసం,
ఇలా త్యాగాలు దానాలు ధర్మాలు ఏం లేవు.
అంతే అంటావు.
నువ్వు తినాలే, నేను చూడాలి.
ఓకే,
అవి తిన్నాక తిని రాదిగా, మళ్ళీ కారం అవుతాయి కదా, సగం ఉంచుకో.
తప్పదా పనిష్మెంట్
అడుగు మన సబ్స్క్రైబర్లను అడుగు, వాళ్ళు తినమంటే తిందోట అద్దంటూ తినాలి కదా, అవి తినాలట.
మీ అక్క చెల్లను తినాలా ఫ్రెండ్స్? తప్పదా? ఓకే అన్నారా?
అవి వెనక ఆకులు ఊగుతలేవు,
అంతేనా?
తినాలన్నట్టు.
మిరపకాయలు రెండు మిరపకాయలు, అమ్మ దేవుడా.
ఇంకా ఇవా మూడు పెడతా అన్నది, వద్దు పాపం రెండు రాలే అన్న.
అంటే ఎట్లా నేను ఓడిపోతున్నాను అనుకున్నా కూడా నువ్వు తెలుసు నీకు.
అంటే ఎవరు ఓడిపోయినా మూడు అంటే మరీ కారానికి తట్టుకోలేరని.
ఇది ఓడిపోతుందిగా, ఆ ఓడిపోతుందిగా, ఆ మిరపకాయలు ఇదే తినుడా అని అనుకున్నాడు, ఫిక్స్ అయిపోయండి ఇక.
కానీ కానీ వీడియోలు ఎంత చేయకు.
దేవుడా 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 మండుతుంది.
తీయగున్నాయా?
అమ్మా అమ్మా
ఇవి ఎక్కువ కారం ఉండే కొద్దిగా, అంటే మన ఎరువు బదులు చక్కెర చల్లుతారు అన్నట్టు ఈ తెల్ల మిరపకాయలు తో తోన్ చేన్ల అట్లా కారం ఉండదు.
కారం
ఇప్పుడు మనం డిఏపి యూరియా చల్లే బదులు చక్కెర చల్లుతారు. ఏమైంది? ఇదేంటి? ఇక నిమ్మకాయ.
అమ్మా కారం ఉన్నాయి.
మిరపకాయలు కారం ఉండకపోతే ఎట్లుంటాయి?
అమ్మా దేవుడా, అమ్మా ఇంకో చూడండి. అమ్మా దేవుడా కర్మనే.
చాలుతాయి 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 చాలు.
అబ్బా
పాపం మనం కూడా ఇబ్బంది పెట్టద్దు,
అమ్మ
ఓడిపోయినందుకు అది శిక్ష అంతే. ఓకేనా ఫ్రెండ్స్?
అమ్మ మిరపకాయలు అయితే కారం ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎట్లుంది మా తిండి పోటీ? తిను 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 తిను. ఇప్పుడు చెప్పు, ఆ మిరపకాయ ఘాటు మీద లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టారు.
అమ్మా
చెప్పు,
ఓకే ఫ్రెండ్స్.
మా వీడియో కనుక నచ్చితే
అమ్మా
ఏం చేయంటారు వాళ్ళు?
నువ్వైతే అస్సలు తినకపోదువే.
అంటే ఎల్లిపాయల కంటే కారం ఉంటాయా?
అమ్మో మస్తు కారం ఉన్నాయి ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.
నవ్వుకుంటా చెప్పు,
మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ గంట తప్పకుండా కొట్టండి.
షేర్ చేయండి. ఇంకేం పోటీ మీద చేయాలనో ఇట్లా కారం కారంగా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
ఇంకా ఏమన్నా ఏమన్నా ఇంకా ఏమన్నా కారమా?
జర ఇంకెక్కువ కారం ఉన్నది.
అమ్మో వద్దొద్దు, అట్లయితే కామెంట్ చేయకండి ఫ్రెండ్స్, మండిపోతుంది లోపల అయితే ఇంకా బాగా మండుతుంది మిరపకాయలు పచ్చిమిర్చి తింటే. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్?
అందరూ ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ మా ఫుల్ వీడియోకు సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు.
ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.
ఏడో ఏడో.